Friends, good morning. ఎందుకు స్మార్ట్ బ్రాండ్స్ న్యూరో మార్కెటింగ్ వాడుతున్నారు? న్యూరో మార్కెటింగ్ అనే పదం మనకు కొత్తగా ఉండొచ్చు, కానీ ఎప్పటి నుంచో చాలామంది వేలాది బ్రాండ్స్ ఇది వాడుతున్నారు. ఒక సెకండ్ కూడా మనం ఎవరికి ఇవ్వం. ఒక సెకండ్ను మన మనసులోంచి గెలిచిన వాళ్ళే స్మార్ట్ బ్రాండ్స్. అవి వాడుతున్న రహస్య ఆయుధమే neuro marketing technique, my dear friends. జనరల్గా ఎవరన్నా మనల్ని ఒక ఒపీనియన్ అడిగితే మనకి నచ్చింది మనం ఎప్పుడు చెప్పం. వాళ్ళు ఏం వినాలనుకుంటున్నారో అది చెప్పి బయటపడతాం. అంతేగాని మనసులో మాట ఎప్పుడు చెప్పం. అయితే మన బ్రెయిన్ మాత్రం అబద్ధం చెప్పదు. దాన్నే న్యూరో మార్కెటింగ్ వాళ్ళు బ్రెయిన్ స్కాన్స్, I tracking లాంటి టూల్స్ తోటి మన నిజమైన ప్రతిస్పందనను వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు, చూస్తారు. ఏది మన దృష్టిని వెంటనే ఆకర్షిస్తుందో, ఏది మన భావోద్వేగాల్ని ట్రిగర్ చేస్తుందో, ఏది ఒక్క క్షణంలో మనం ఇగ్నోర్ చేయకుండా మన దృష్టిని ఆకర్షిస్తుందో అది వాళ్ళకు స్పష్టంగా కనపడుతుంది. ఇది ఊహ కాదు my dear friends, ఇది నిజమైన మెదడు యొక్క డేటా, మైండ్ డేటా. భావోద్వేగాలను, ఎమోషన్స్ని ట్యాప్ చేయడం ద్వారా మన నిర్ణయాల్ని లాజిక్తో కాదు, ఎమోషన్స్తో మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఏదన్నా కొనాలన్నా, ఏదన్నా చెయ్యాలన్నా తర్వాత దాన్ని లాజిక్తో జస్టిఫై చేసుకుంటాం. న్యూరో మార్కెటింగ్ ఏ రంగు మనకి నచ్చింది, ఏ పదం నచ్చింది, ఏ శబ్దం నచ్చింది, ఏ విజువల్ మనలో నమ్మకాన్ని, ఎగ్జైట్మెంట్ని, కనెక్షన్ని, క్యూరియాసిటీని సృష్టిస్తుందో గుర్తిస్తుంది. భావోద్వేగంతో మిళితమైపోయిన బ్రాండ్ని మనం మర్చిపోవడం అసాధ్యం. ఎంత పెద్ద పోటీదారుడైనా కానీ భావోద్వేగాల్ని మనం రికార్డ్ చేసి చేస్తే గనక కాపీ చేయలేడు. ఏమి కనిపిస్తోంది కాదు, ఎవరైనా ఒక యాడ్ చూస్తే వాళ్ళ కళ్ళ కదలిక ర్యాండమ్గా ఉండదు. న్యూరో మార్కెటింగ్ మన దృష్టి మొదట దేనిపైన పడుతుందో చెప్పేస్తుంది. హెడ్లైన్ పైన పడుతుందా, ధర పైన పడుతుందా, లోగో పైన పడుతుందా, రంగుల పైన పడుతుందా, మనం గమనించకూడని ఏదైనా వస్తువు పైన పడుతుందా, ఈ డేటా బ్రాండ్స్కి సరిగ్గా మెసేజ్ కనపడే చోట ఉంచడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎంత ముఖ్యమైన విషయం కూడా మిస్ కాదు. మనము జనరల్గా గట్ ఫీలింగ్తోనే నిర్ణయాలు తీసుకుంటాం. మన కొనుగోలు నిర్ణయాలు చాలా వరకు ఆలోచన మొదలయ్యే ముందే జరిగిపోతాయి. సో మనం పూర్వాపరాలు ఆలోచించే లోపల మన గట్ ఫీలింగ్ ఇది తీసుకోవాలా అనే అవచేతన భావన, ఎస్ are no అనేది మనకి చెప్పేస్తుంది. హిడెన్ ట్రిగర్స్ని ఈ న్యూరో మార్కెటింగ్ బయటికి తీస్తుంది. ధర ఎలా కనిపించాలి, నమ్మకం ఎలా పెంచాలి, ఏ రంగు మనకి అర్జెంటుగా కొనేయాలనిపిస్తుంది, ఏ సంకేతం నమ్మకాన్ని పెంచుతుంది, ఈ మొత్తం గేమ్ ఇక్కడే ఉంది. దీన్ని అర్థం చేసుకున్న బ్రాండ్స్ కస్టమర్స్కు సరైనటువంటి నిర్ణయం తీసుకునే దారిని చూపగలుగుతాయి.
బ్రాండ్ సక్సెస్ స్టోరీస్ ఈ స్మార్ట్ బ్రాండ్స్ కస్టమర్లను మాత్రమే కాదు my dear friends, మనసుల్ని అర్థం చేసుకుంటాయి. మనిషి మనసులో ఏం ఆలోచిస్తున్నాడో అర్థం చేసుకుంటాయి. అందుకే అవి న్యూరో మార్కెటింగ్ టెక్నిక్ని వాడతాయి. అటెన్షన్ గెలవటం అదృష్టం కాదు my dear friends, అదొక సైన్స్. దాన్ని గనక మనం అర్థం చేసుకోగలిగితే ఏదన్నా అమ్మగలం, ఎవరికన్నా అమ్మగలం.